ఇక్కడ మనము కడప జిల్లా కడప జిల్లా కడప జిల్లాలో కడప నుంచి పెండ్లిమర్రి అనే ఊరుంది. పెండ్లిమర్రి దగ్గర నుంచి కొద్ది ముందుకు వచ్చే వెయ్యి నూతల కోన అనేది పుణ్యక్షేత్రం ఉంది.
ఇక్కడ ఇక్కడే ఇక్కడే నైవేద్యం
ఈ పుణ్యక్షేత్రం దగ్గర లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్ దగ్గర వచ్చాము. ఈ టెంపులే వెళ్తున్నాము.
బెల్లం పొంగలు,
చూడండి, లక్ష్మీదేవమ్మ తల్లి శరణం శరణం, లక్ష్మీదేవమ్మ తల్లి శరణం శరణం.
పులిహోర, పొంగలి.
అది పురాతనమైన టెంపుల్.
అట్లా
ఇది చూడండి, ఇక్కడ స్తంభాలు గింబాలు ఎంత నీట్గా ఎంత బాగా కట్టారు చూడండి.
రోజు ఒక రకం అండి. మధ్యాహ్నం పూట శుద్ధాన్నం ఉంటుంది.
ఉత్సవాలప్పుడు ఇక్కడ నుంచి ఈ గెల్లల నుంచి భక్తులు వస్తారు. ఇక స్వామివారికి ఓ ఏదో ఒక పల్లకి ఉన్నది చూడండి. ఇప్పుడు టెంపులే వెళ్తున్నాము. ఓం నమో లక్ష్మీదేవత తల్లి శరణం శరణం. శ్రీవారి నామాలను దర్శించుకోండి. ఇప్పుడు టెంపులే వెళ్తున్నాము. గడపను దర్శించుకోండి, గడప ముక్కోండి. స్వామి
జయమే జయ ప్రతిష్ట అనంతరం స్వామి
మీ మీ నామకరణం స్వామి, మీ పేరు స్వామి?
నరసింహకుమార్ అండి. రెండు వేల ఏడులో అమ్మవారి జీర్ణోద్ధారణ ప్రతిష్ట ప్ర ఆలయం శిథిలావస్థలో ఉన్నప్పుడు భక్తులందరి సహకార సహకారములతో రెండు వేల ఏడులో ఆలయాన్ని బాలాలయం చేసి రెండు వేల తొమ్మిదిలో అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అదేవిధంగా స్వామివారిని రెండు వేల పదిలో ప్రారంభ అమ్మ స్వామివారి ఆలయాన్ని రెండు వేల పదిలో బాలాలయం చేసి రెండు వేల పదమూడులో స్వామివారిని పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది భక్తులందరి సహకార సహకారములతో. అదేవిధంగా వెంకటపతి రాయలు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రెండు ఆలయములు కూడా జీర్ణోద్ధరణ, అదేవిధంగా రాజగోపుర నిర్మాణము, భక్తి ఒక్కటి కూడా ఇక్కడ భక్తులందరి సహకార సహకారముల చేత ఆలయాన్ని జీర్ణోద్ధారణ చేయడం జరిగిందండి.
మంది యూట్యూబ్ ఛానల్ స్వామి బస్సెట్టి సురేష్ సపోర్ట్ చేయండి స్వామి. మీరు ఒక మాట చెప్పండి స్వామి.
భక్తులందరికీ గమనిక, బసెట్టి సురేష్ గారి యొక్క యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి.
బస్సెట్టి సురేష్ సురేష్ యూట్యూబ్ ఛానల్
వెంకటేశాయ. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
స్వామి. అమ్మ తల్లిని తీసుకొస్తా వీడియో స్వామి.
తీసుకోండి.
చూడండి, మన లక్ష్మీ తల్లి దర్శించుకోండి. మీకు ఏ శ్లోకాలు వచ్చి ఆ శ్లోకాలు, ఏ శ్లోకాలు ఆగితే లక్ష్మీదేవమ్మ తల్లి శరణం శరణం, లక్ష్మీదేవమ్మ తల్లి శరణం శరణం అని మొక్కండి. తల్లి చల్లని చూపు చూడండి. తల్లి చూపు ప్రతి ఒక్కరి మీద పడితే మనం బాగుండే మనము మనకి ఎలాంటి కష్టాలు నష్టాలు బాధ లేకుండా తల్లి ఆశీర్వాదం చూడండి, తల్లి ఆ భయస్థం చూడండి,
సార్ పాంప్లెట్ ఏదైనా ఉందా బ్రదర్ మన దగ్గర?
పాంప్లెట్ ఏం లేదు,
తల్లి పాదాలు దర్శించుకోండి.
పూర్తి ఏదైనా ఒకటి బ్రహ్మోత్సవాలు కానీ దాంట్లో కానీ
బ్రహ్మోత్సవాలు నేను వాట్సాప్ షేర్ చేస్తాను.
స్వామి ఈ పక్క అమ్మవారు ఉంది.
మీ మీ నెంబర్ దీంట్లో వాట్సాప్ మీ మీ నెంబర్ రాయండి దీంట్లో.
ఈ అమ్మవారు ఎవరు స్వామి? స్వామి ఇక్కడ ఉండి అమ్మవారు ఎవరు స్వామి?
లక్ష్మీదేవి అమ్మవారు, వాల్మీకి మహర్షి ప్రతిష్ఠించినటువంటి అమ్మవారు. జీర్ణోద్ధారణలో ఇది మళ్ళీ కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ఇక్కడ ఏమైనా అభిషేకాలు ఏమైనా టైమింగ్ ఉందా స్వామి ఇక్కడ?
శనివారమే అండి.
ప్రతి శనివారం స్వామి. నమో లక్ష్మీదేవత తల్లి స్వామి. ఎంచగోన
వేణుతల కోన లక్ష్మీ నరసింహ.
హాయ్ అని పెట్టారండి, వాట్సాప్ హాయ్ అని పెట్టండి. హాయ్ అని పెట్టేశారనుకోండి, ఇంకా నాకు భయం.